విదురుడు యుద్ధంలో కౌరవుల తరపున ఎందుకు పాల్గొనలేదో తెలుసా? శ్రీకృష్ణుడు చివరిసారిగా పాండవుల తరపున రాయబారానికి వెళ్ళినప్పుడు దుర్యోధనుడు శ్రీకృష్ణునికి చాలా ఘనంగా స్వాగతం పలికినా కూడా శ్రీకృష్ణుడు ధర్మాత్ముడైన విదురుడు ఇంటికి వెళ్తాడు. అది చూసిన దుర్యోధనుడు తన మనసులో అగ్నిపర్వతమే పేలినట్లు అవుతుంది. మరుసటి రోజు విదురుడు దగ్గరికి వెళ్తాడు. విదురుడు దగ్గరికి వెళ్ళి చాలా అసహ్యపరమైన మాటలతో ఘోరంగా అవమానిస్తాడు. నా రాజ్యంలోనే ఉంటూ నా ఉప్పు తింటూ పాండవులకు సహాయం చేస్తావా? నువ్వు నాకు చిన్నాన్న కాకపోయి ఉంటేనా నిన్ను రాజ్యంలో నుంచి బహిష్కరించేవాడిని అని తనకంటే వయసులో పెద్దవాడైన విదురుడిని ఎంతో ఘోరంగా అవమానిస్తాడు. అది విన్న విదురుడు, ఇంత అవమానించిన వాళ్ళ కోసమా యుద్ధం చెయ్యాలా నేను అని తన ధనుస్సును కింద వదిలేసి తన మనసులో అధర్మపరుడైన దుర్యోధనుడు కోసం యుద్ధం చేయకపోవడమే చాలా మంచిది అని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఎంతో ధర్మాత్ముడైన విదురుడు యుద్ధంలో కౌరవుల తరపున ఉండకూడదని శ్రీకృష్ణుడు అనుకుంటాడు. అందరూ చెప్పండి, జై శ్రీకృష్ణ.